సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఎప్పుడైతే సుధీర్ యొక్క ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలిసిందో అప్పుడే మరి సుధీర్ తల్లిదండ్రులు కూడా ఇద్దరు కూడా సంతోషించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే సుధీర్ కంటే ముందుగా సుధీర్ తమ్ముడు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఎంతో ఆనందంగా ఉన్నాడు. సుధీర్ మాత్రం షూటింగ్ అని బిజీ బిజీగా సినిమాలని ఇంకా భవిష్యత్తులో ఇంకా బాగుండాలని చెప్పి ఎంతో ఆరాటపడుతూ మా ఫ్యామిలీకి దూరం అయిపోయాడు. అలాంటి సుధీర్ వేరే అమ్మాయితో సంతోషంగా ఉంటాడు. తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు అని అంటే అది ఇంకా చాలా చాలా సంతోషం మాకు. తను ఎవరిని ప్రేమించినా సరే ఖచ్చితంగా మేము దగ్గరుండి పెళ్లి చేస్తామని ఎప్పుడో నిర్ణయించుకున్నారట సుధీర్ తల్లి. దాంతో మరి రష్మినే ప్రేమిస్తున్నాను, త్వరలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని చెప్పడంతో సుధీర్ తల్లి కూడా ఏమాత్రం తనకి కండిషన్స్ పెట్టకుండా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఖచ్చితంగా పెళ్లి చేస్తామని సుధీర్కు మాట ఇచ్చేసిందట. దీంతో వీరి మీ ఇద్దరి పెళ్లి ఎవరు అడ్డం వచ్చినా ఆగదు, ఆపడం కూడా ఎవరి తరం కాదు, ఖచ్చితంగా మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి సుధీర్ తల్లి.